హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకే మంచి హౌస్తో వచ్చానండి. వెంటనే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి హౌసు, that location view కూడా ఈ విధంగా వెల్ డెవలప్మెంట్తో ఏరియా పరంగా ఈ విధమైన న్యూలీ కన్స్ట్రక్షన్స్తో ఉన్నటువంటి లొకేషన్ ఇది. హౌస్ ఇన్ అపీరెన్స్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది నూట ఐదు గజాల కన్స్ట్రక్షన్ చేసినటువంటి తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి హౌసు. లోపలికి ఎంటర్ అయినప్పుడు టూ వీలర్ స్పేస్తో ఉండి ఈ స్టెప్స్ కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇది సిట్అవుట్ టాయిలెట్ అయితే ఉంది. మెయిన్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉండి హాల్ స్పేసు ఈ విధంగా ఉంటుంది. యాజ్ పర్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి. మార్బులు, కబోర్డ్స్ ఈ విధంగా ఫుల్ ఫినిష్డ్గా ఉండి వెంటనే గృహప్రవేశానికి ఉన్నటువంటి హౌస్ ఇది. హాల్ పక్కనే ఈ విధమైన డైనింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. దాని పక్కనే కిచెన్ స్పేసు. కిచెన్లో కూడా ఈ విధమైన ఫుల్లీ కబోర్డ్స్ అండ్ టైల్స్లో తో ఈ విధమైన ఫినిషింగ్ వర్క్తో కిచెన్ అయితే ఉంటుంది. కిచెన్లోనే ఈ విధమైన పూజ స్పేస్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు.
ఈ విధమైన ఫినిషింగ్ వర్క్తో అయితే హౌస్ ఉంటుంది. నూట ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి తూర్పు ఫేసింగ్ హౌసు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఈ విధమైన ఫినిషింగ్ వర్క్తో విత్ కబోర్డ్స్తో విత్ అటాచ్ బాత్రూమ్తో ఉంటుంది. ఈ అటాచ్ బాత్రూమ్ వచ్చేసి ఈ విధమైన వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకు వచ్చేసి చుట్టుగుంట విఐపి రోడ్లు అయితే వస్తుంది. టువర్డ్స్ lalpuram వెళ్ళేటువంటి రోడ్లో కావేరీ కాలనీకి దగ్గరలో ఉన్నటువంటి లొకేషన్లో అయితే ఈ హౌస్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా ఉంది. దట్టు ఈ లొకేషన్లో మంచి మార్కెట్, మంచి ట్రేడింగ్ మార్కెట్ కూడా జరిగేటువంటి లొకేషన్ ఇది. ఈ కబోర్డ్లోనే వర్క్ బోర్డ్ కూడా పెట్టుకునేటువంటి, బీరువా కూడా పెట్టుకునేటువంటి స్పేస్ అయితే ప్రొవైడ్ చేసుకున్నారు. ఎంటైర్ విఐపి రోడ్లో ఈ కావేరీ కాలనీ ప్రాంతంలో బిల్డర్స్ వారి చేత కానీ, ఎంప్లాయీస్ టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి వారి చేత కానీ, ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు వంటి వారి చేత బాగా డెవలప్ అయినటువంటి లొకేషన్ ఇది. That highway base చేసుకొని ట్రావెల్ చేసే ఎంప్లాయీస్కి మంచి ఆప్షనల్ గల లొకేషన్ ఇది. లైక్ చిలకలూరుపేట కానీ నర్సరావుపేట కానీ ట్రావెల్ చేసేటువంటి వారికి బెస్ట్ ఆప్షనల్ పాయింట్ ఇది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఈ విధంగా విత్ అటాచ్ బాత్రూమ్తో ఉంటుంది.
ఈ బాత్రూంలో కూడా వెస్ట్రన్ టాయిలెటే ప్రొవైడ్ చేశారు. ఇందాక చెప్పినట్టుగా హైవే బేస్ చేసుకొని ట్రావెల్ చేసేటువంటి ఎంప్లాయీస్కి కానీ లేదా కలెక్టరేటు దగ్గరలో ఉన్నటువంటి ఇలా itc, tobaccoboard మొదలు మొదలగు గవర్నమెంట్ సెక్టార్స్ అన్నిటికీ కూడా నియర్ బై ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఇది చుట్టుగుంట నుంచి lalpuram వెళ్ళేటువంటి హై రోడ్లు అయితే ఉన్నటువంటి కావేరీ కాలనీలో ఈ హౌస్ ఉంటుంది. మెయిన్ రోడ్డుకి, విఐపి రోడ్డుకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. చుట్టుకుంట మెయిన్ సెంటర్కి జంక్షన్కి అయితే బిలో వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. lalpuram హైవేకి దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇది వాష్ ఏరియా ప్రొవైడ్ చేసుకున్నారు. రెండు అడుగుల స్పేస్లో ఈ విధమైన వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. చూసాము, ఎంట్రన్స్లో లోపలికి రాగానే టూ వీలర్ స్పేసు, మెట్ల కింద common bathroom, hall, dining area, kitchen, two B H K, wash area. ఈ విధంగా ఉన్నటువంటి నూట ఐదు గజాల కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసు యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ ఉంది. తూర్పు ఫేసింగు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu.